ఈనాటి కార్యక్రమం ఒక సంఘం నిర్మాణం చేసుకొని ఆ సంఘానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించుకోవడం కోసం ఇక్కడ కూర్చున్నాం. మిత్రులారా, ఇప్పటి వరకు మాదిగ పేరు మీద ఒక డజన్ సంఘాలు ఉండి ఉంటాయి, ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఇంకొక సంఘం మన ముందుకు వస్తుంది. సంఘాలు ఎక్కువ పెట్టుకోవటం అనేది తప్పేం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సంఘం పెట్టుకోవచ్చు, ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ పెట్టుకున్న సంఘం భవిష్యత్తులో తన కార్యాచరణని ఎట్లా రూపొందించుకుంటుంది అనే దాన్ని బట్టి, అది ప్రజలలో ఏ విధంగా మమేకమవుతుంది అనే దాన్ని బట్టి ఆ సంఘం ఉనికి సమాజంలో ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీలు కూడా భారతదేశంలో డజన్కు పైగా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. 1925లో ఏర్పడిన కమ్యూనిస్టు పార్టీ 100 ఇయర్స్ అవుతుంది రేపు డిసెంబర్ వస్తే. 64కి వచ్చేసరికి 2 పార్టీలు అయ్యాయి, 69కి వచ్చేసరికి 3 పార్టీలు అయ్యాయి, 80కి వచ్చేసరికి అర డజన్ అయ్యాయి. ఆ తర్వాతి కాలంలో పార్టీలు విస్తరించుకుంటూ పోయాయి. కానీ ఇప్పుడు భారతదేశంలో ఫలానా కమ్యూనిస్టు పార్టీ అంటే ఈ కేంద్ర ప్రభుత్వం భయపడుతుందా, ఏదైనా పార్టీని చూసి భయపడుతుందా అంటే ఒక మావోయిస్టు పార్టీని చూసి మాత్రమే కేంద్ర ప్రభుత్వం భయపడుతుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ మీ అందరికీ తెలుసు. అంటే ఆ పార్టీ నిర్మాణమైన ఈ 50 సంవత్సరాల కాలంలో అది నెలకొల్పిన ఆచరణ, ప్రజలతో అది మమేకమైన తీరు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ దేశంతో యుద్ధం చేస్తారా చేయరా, వగైరా వగైరా విషయాలన్నీ కాలం తేల్చవలసిందే. కానీ ఒక ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, మొత్తం దేశ మంత్రి మండలి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసిందంటే దాని ఆచరణ. అందుకోసమే చివరికి ఎవరు నిలబడతారంటే ఆచరణలో ఉన్న వాళ్ళు నిలబడతారు. ప్రజలతో మమేకమైన వాళ్ళు, ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వాళ్ళు నిలబడతారు. ఇన్ని సంఘాల్లో కొన్ని విజిటింగ్ కార్డు సంఘాలు ఉండొచ్చు, కొన్ని కరపత్ర సంఘాలు ఉండొచ్చు, కొన్ని పోరాటం చేసే సంఘాలు ఉండొచ్చు. ఇప్పటికే మందకృష్ణ నాయకత్వంలో ఉన్న ఎంఆర్పిఎస్ గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మాదిగ శక్తి అనే ఈ సంఘం కూడా వచ్చిన నేపథ్యంలో కొన్ని అభిప్రాయాలు మీతో పంచుకోవాలి నేను.
నేను ఏ కుల సంఘంలో సభ్యుని కాదు, అన్ని కుల సంఘాలు పిలుస్తారు నన్ను. మాదిగ సంఘం పిలుస్తుంది, డక్కలి సంఘం పిలుస్తుంది, యాదవులు పిలుస్తారు, చాకలులు పిలుస్తారు, గౌండ్లు పిలుస్తారు, బీసీ సంఘాల పేరు మీద పనిచేసే ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాల మీటింగ్లకు పిలుస్తారు, వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఈ సంఘానికి ఇందులో ఎస్సీలలో ఉన్న మాదిగ ఒక సంఘం ఉంది, మాలకి ఒక సంఘం ఉన్నది, డక్కలకు ఒక సంఘం ఉన్నది, బుడగ జంగాలకు సంఘం ఉన్నది, బైండ్ల వాళ్ళకు సంఘం ఉన్నది, ఉపకులాలు అన్నిటిని కలిపి ఒక సంఘం ఉన్నది. వీళ్ళ మీటింగ్లు కూడా వెళ్తూ ఉంటాను నేను. ఏ మీటింగ్కు వెళ్ళినా కూడా అంతిమంగా నేను ఈ 30 ఏళ్ళ నుంచి మాట్లాడుతూ ఉన్నా. నేను గమనించింది ఏంటంటే సంఘాలు పెట్టుకుంటున్నారు కానీ చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేయటం లేదు. ఇది నిష్ఠూరంగా అయినా సరే మనం గమనంలోకి తెచ్చుకోవాల్సిన విషయం. మాదిగ శక్తి ఈ సంఘం కూడా పెద్దలు మోత్కుపల్లి సార్ మొన్న సాయంత్రం మాట్లాడినప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి కదా సార్, మళ్ళీ కొత్త సంఘం ఏం మాట్లాడదాం సార్ అక్కడ అని అంటే, ఈ వయసులో నేను కూడా అదే వెతుకుతున్నాను కాసిం, నిజాయితీగా పనిచేసేటోడు ఎవడో ఒకడు వస్తాడా, వస్తే వాళ్ళకు మనం ఏ విధంగా సహాయ సహకారాలు అందిద్దామని ఆలోచిస్తున్నా. ఆ వెతుకులాటలో సురేందర్ అనేటటువంటి వాడు ఒకడు మనం గమనించిన మేరకు నాకు కొద్దిగా నిజాయితీగా కనిపిస్తున్నాడు, చూద్దాం, ఎంకరేజ్ చేద్దాం, ఎంకరేజ్ చేస్తే ఆచరణలో ఎట్లా నిలబడతాడు అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది కదా, వెళ్దాం మీటింగ్కు అని అన్నాడు. సరే, సురేందర్ నిన్న కాలేజీ కూడా వచ్చాడు యూనివర్సిటీకి. అందుకోసమే చిత్తశుద్ధిగా సమస్యలు ఏమునో గుర్తించండి. మొట్టమొదలు 30 ఏళ్ళుగా చాలా రకాలుగా పోరాటాలు జరిగాయి. ముఖ్యమంత్రులను కూడా సార్ నాయకత్వంలో ఆనాటి అసెంబ్లీని కూడా స్తంభింపజేసినటువంటి ఉద్యమాన్ని ఇప్పటి వరకు అసెంబ్లీ స్తంభింపజేసిన ఉద్యమం ఒక కుల సంఘం అనేది, ఒక ప్రజా సంఘం అనేది ఏది కూడా చేయలే నాకు తెలిసి 30 ఏళ్ళలో. అంతకుముందు ఎవరైనా చేసి ఉంటే చేసి ఉండొచ్చు. ఎంఆర్పిఎస్ అనే సంఘం అసెంబ్లీ స్తంభింపజేసింది. అసెంబ్లీలో స్పీకర్ ఈ విషయం మీద చర్చ చేసేటట్లు ఆ రోజు మొత్తం ఎమ్మెల్యేలందరినీ ఒక దగ్గరికి సమీకరించి స్పీకర్ మీద ఒత్తిడి పెట్టి, ముఖ్యమంత్రిని ఒత్తిడి పెట్టి చర్చ చేయించిన ఘనత ఇక్కడ కూర్చున్నటువంటి మోత్కుపల్లి నరసింహులు గారికి ఉన్నది ఎమ్మెల్యేగా. ముఖ్యమంత్రులే ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తుంది అని అంటే రెడ్ అలర్ట్ ప్రకటించిన రోజులు కూడా రాజశేఖర రెడ్డి గారు రెడ్ అలర్ట్ ప్రకటించాడు రాష్ట్రం మొత్తం. ఇది ఒక చరిత్ర మనం చూశాం.
మరి అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ మనం ఎక్కడున్నాము అనేది ఆలోచించాలి. కేవలం ఎంఆర్పిఎస్ఏ కాదు, చాలా కుల ఉద్యమాలన్నీ క్షీణించిన పరిస్థితి ఒకటి కనిపిస్తున్నది. రాజకీయ నాయకులు తమ అవసరాల కోసం ఆయా కులాల నాయకులు పిలిచి వాళ్ళకి ఒక ప్రోగ్రాం ఇస్తూ ఉంటారు. నీవు ఒక మీటింగ్ పెట్టు, మీ కులం వాళ్ళందరినీ సమీకరించు అని ప్రోగ్రాం ఇచ్చే ఒక పద్ధతి 10 ఏళ్ళ నుంచి మొదలైంది. ఇంతకుముందు అంత లేదు. నిజంగా ఎంఆర్పిఎస్ మొదలుగా అయ్యే కన్నా ముందు సారు పెద్దవారికి నాకన్నా ఎక్కువ తెలుసు ఆ విషయాలు. ఆనాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నిజాం కాలేజీ గ్రౌండ్లో 1994లో మీటింగ్ అయినప్పుడు 93, 94లో అప్పటికి ఎంఆర్పిఎస్ మొదలు కాలే, మాదిగ పేరు మీద సంఘం మొదలు కాలే. ఈ పద్ధతిలో ఆది జాంబవ అరుంధతి సంఘం అనేది ఉండేది. ఆ ఆది జాంబవ అరుంధతి సంఘం మంద జగన్నాథం గారు, డాక్టర్, ఇట్లాంటి కొద్ది మంది ఆ సంఘంలో పనిచేస్తుండేవాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మీరు ఒక మీటింగ్ పెట్టండి మాదిగ కమ్యూనిటీ కోసం అని చెప్పి ఆ జరిగిన చర్చల్లో ఒక మీటింగ్ జరిగితే నిజాం కాలేజీలో 1,00,000 మంది, అప్పుడు మేము స్టూడెంట్స్గా ఉన్నాం అక్కడ కాలేజీలో డిగ్రీ చదువుతున్నాం. అక్కడ మొదలైన మీటింగ్కి వచ్చినటువంటి చాలామంది కార్యకర్తలు, ఆ కార్యకర్తల్లో మందకృష్ణ ఒకరు. అక్కడ కనిపించిన ఒక కరపత్రం చూసి ఆ కరపత్రంలో ఉన్న అవకత అంటే కరపత్రం ద్వారా తెలుసుకున్న రిజర్వేషన్ ఫలాలు అందుకోవడంలో ఉన్న అసమానతలను గుర్తించి ఒక 6 నెలల తర్వాత ఆయన ఈదుమూడిలో సంఘం పెట్టి రేపు జూలై 7వ తారీఖుకి 30 ఏళ్ళు అవుతుంది. ఈ 30 ఏళ్ల కాలంలో ఈ ఉద్యమం సాధించిన విజయం ఏమిటి? ఇక్కడ ఎవరు శత్రువులు కాదు, ఎవరికి ఎవరు శత్రువులుగా మనం పరిగణించవలసిన అవసరం లేదు. మాల కమ్యూనిటీ శత్రువులు కాదు, రాజ్యం శత్రువులు. రాజ్యం మీద మనం యుద్ధం ప్రకటించవలసింది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, చదువుకున్నారు, రిజర్వేషన్లకు వచ్చారు, కొన్ని సీట్లు 4 సీట్లు 5 సీట్లు కొన్ని ఎక్కువ పొంది ఉండవచ్చు. అంత మాత్రం తప్పు వాళ్ళది కాదు కదా. తప్పు ఎవరిది అని అంటే ప్రభుత్వము సరిగ్గా సామాజిక న్యాయము చేయటంలో లోపం జరిగింది కనుక ఆ ప్రభుత్వం మీద పాలకవర్గాల మీద ఒత్తిడి పెట్టి మన హక్కులు మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. 30 ఏళ్ళు నడిచింది, కొన్ని హక్కులు సాధించబడ్డాయి. మాదిగా అని చెప్పుకోలేని పరిస్థితిలో నుంచి ఇవాళ సురేందర్ మాదిగా, మందకృష్ణ మాదిగా, ఇవాళ మాదిగా అని బహిరంగంగా చెప్పుకునే పరిస్థితిలోకి వచ్చింది. ఇది ఒక చైతన్యమే. సామాజిక ఉద్యమం నిర్మాణం చేసినటువంటి ఆ నిర్మాణం ఒక చైతన్యం ఇచ్చింది సమాజానికి. 94కు ముందు ఏ కుల సంఘాలు లేవు. 100 సంవత్సరాల కిందట కుల సంఘాలే ఉన్నాయి. 100 సంవత్సరాల కిందట ఉన్నాయి. ఏం కుల సంఘాలు ఉన్నాయి? బ్రాహ్మణ సంఘం 1890, 92, 93లో ఏర్పడింది. అప్పటికి బీసీలు ఎస్సీలు సంఘాలు పెట్టుకోవాలనే చైతన్యం లేదు. రెడ్డి సంఘం ఇక్కడనే రెడ్డి హాస్టల్ మొదలు అది పద్మశాలి వైశ్య హాస్టల్ దగ్గర ప్రారంభమైనటువంటి రెడ్డి సంఘం 100 years దాటింది. 100 సంవత్సరాల కిందట వాళ్ళు కుల సంఘాలు పెట్టుకున్నారు. కానీ 90ల కాలంలో వచ్చిన దళిత ఉద్యమం ఇచ్చిన చైతన్యం వలన, కారంచెడు పోరాటం వలన, చుండూరు పోరాటం వలన, వాళ్ళ అమరత్వం వలన మనలో చైతన్యం వచ్చింది. మన వాళ్ళు కొద్దిమంది చదువుకున్నారు, రాజ్యాంగాన్ని చదివారు, ఎమ్మెల్యేలు అయ్యారు, సార్ లాంటి వాళ్ళు ఎంపీలు అయ్యారు, దేశంలో ఉన్న జరుగుతున్న పరిస్థితులు అంచనా వేసుకున్నారు. మా హక్కులు ఏమిటి, మేము ఇంత దూరం వచ్చాం కొందరం, మరి మిగతా మా ప్రజలకు హక్కులు దక్కటం లేదని చట్టసభల్లో వాళ్ళు నిలబడి ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఈ మొత్తం నేపథ్యంలో కవులు వచ్చారు, కళాకారులు వచ్చారు, మేధావులు వచ్చారు. వచ్చిన తర్వాత ఎంఆర్పిఎస్ లాంటి సంఘాలు ముందుకొచ్చాయి. ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ అనేది మాదిగ దండోరా అనే పేరు మీద ముందుకొచ్చిందో ఇమీడియట్గా చాకిరేవు దెబ్బ వచ్చింది, చాకలలో ఒక సంఘం పెట్టుకున్నారు. గొల్ల కుర్మ డోలు దెబ్బ వచ్చింది, గొల్ల కుర్మ వాళ్ళు సంఘం పెట్టుకున్నారు. ఆదివాసి తుడుం దెబ్బ వచ్చింది, ఆదివాసులు సంఘం పెట్టుకున్నారు. నంగార బేరి వచ్చింది, లమ్మడోళ్ళు సంఘం పెట్టుకున్నారు. మోకు మోత అని చెప్పేసి వాళ్ళు యాదవులు సంఘం పెట్టుకున్నారు. అన్ని సంఘాలు, అన్ని కులాలు సంఘం పెట్టుకునే ఒక చైతన్యాన్ని తెలుగు నేల మీద కల్పించింది ఎవరంటే మాదిగ ఉద్యమం కల్పించింది. అన్ని కులాలకి ఇది ఒక పునాది వేసింది, అంత చైతన్యాన్ని ఇచ్చింది.